సాయిరామ్. ఆంజనేయుని ఆనతి. శ్రీ ఆంజనేయ స్వామి వారి దివ్య సందేశము. ఆగస్ట్ 24, 2015. ప్రశ్న: కర్మ బంధం కాకూడదంటే ఏమి తెలుసుకోవాలి స్వామి? సమాధానము: మీ ఆలోచనలు, ఊహలు విడిచి ఇష్టాయిష్టాలతో పని లేకుండా ఏ కార్యమునైనా భగవత్కార్యంగా భావించి ధ్యాసను భగవంతునిపై నిలిపి ఇంద్రియాలతో శ్రద్ధగా పనిచేస్తే అది పని కాదు, ఈశ్వరారాధన అవుతుంది. ఇలా భగవదారాధనతో చేసిన పని నిన్ను బంధించదు, పరిశుద్ధులను చేసి ఉన్నత స్థాయికి తీసుకువెడుతుంది. మీరు చేసే ప్రతి పని యందు భగవద్భావాన్ని చేర్చుకోవాలి. ప్రతిఫలం నిమిత్తమై కాకుండా ఇది నా భాగ్యము అనే భావంతో కర్మలు ఆచరించాలి. మీరు ఏ పనైనా చేయబోయే ముందు భగవంతుని స్మరించి, స్వామీ, నేను నీ సేవకుడను, నన్ను నీ ఇష్టానుసారంగా వినియోగించుకో అంటూ ఇలా శరణాగతిని చెందితే ఆ కార్యము మీద మీకు ఏమాత్రము తాపత్రయం ఉండదు. భగవంతునిపై ధ్యాసను ఎట్టి పరిస్థితుల్లోనూ విడువకూడదు. సాయిరామ్.